హాయ్ అండి, Bhargav homes YouTube channel welcome. ఇప్పుడు మనం చూస్తున్న ప్లాట్ వచ్చేసి two BHK flat అండి. రీసేల్ ప్రాపర్టీ మనకి నిజాంపేటలో సేల్కి అయితే వచ్చిందండి. ఈ two BHK flat అనేది మంచి వెంటిలేషన్ గల ఫ్లాట్ అండి. రోడ్ సైడ్ ఫ్లాట్ ఇప్పుడు మనం చూస్తున్నది. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తుంటాము. west facing వచ్చిందండి ఫ్లాట్ అయితే. బిల్డింగ్ facing వచ్చేసి ఈస్ట్ facing వచ్చిందండి. మనకు థర్డ్ ఫ్లోర్లోనే సేల్కి వచ్చింది. ఇదంతా హాల్ అండి. హాల్లోకి వచ్చాము. హాల్లో టీవీ పాయింట్, ఇదంతా హాల్ అండి. పాల్ సీలింగ్ చేసింది, కిందంతా టైల్స్. ఈ వాల్ పెయింట్స్ కూడా రీసెంట్గానే పెయింటింగ్ చేయించారండి. వర్క్ అంతా చేంజ్ చేస్తున్నారు ఓనరు. స్విచ్ బోర్డులతో సహా చేంజ్ చేయించారు. ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. వీడియోలో కంటే డైరెక్ట్ బాగుంది, వీడియోలో డార్క్గా వచ్చింది కొంచెం. డైనింగ్ ఏరియా అండి ఇక్కడ మనం చూస్తున్నది. డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. డైనింగ్ ఏరియాలో కూడా ర్యాక్స్కి వుడ్ వర్క్ చేయించారు. ఇక్కడ పాల్ సీలింగ్ ఉంది చూడండి ఎంత బాగుందో. ఈ లైట్స్ కానీ మొత్తం చేంజ్ చేయించారు. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఒకటి ఇచ్చారు హ్యాండ్ వాష్కి. థర్డ్ థర్డ్ ఫ్లోర్లో ఉన్నామండి ఇప్పుడు మనం. ఫ్లోర్కి వచ్చేసి ఫోర్ ఫ్లాట్స్ ఉన్నాయి. Total five floor apartment. Balcony అండి, రోడ్ సైడ్ బాల్కనీ ఇక్కడ మనం చూస్తున్నది. రోడ్ సైడ్ వచ్చింది, అందువల్ల వెంటిలేషన్ పరంగా చాలా బాగుంది ఈ ఫ్లాట్కి. నిజాంపేట శ్రీనివాస్ నగర్ కాలనీలో ఉన్నామండి ఇప్పుడు మనం ఈ అపార్ట్మెంటు. మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చామండి. ఇదంతా మాస్టర్ బెడ్రూము. పాల్ సీలింగ్ ఉంది. వుడ్ వర్క్ అయితే ఏం చేయించలేదు. ఈ వాల్ పెయింట్స్ ఇదంతా చేయించారు. ఫ్యాన్లు కానీ ఇవన్నీ ఫ్లాట్ ఎలా ఉందో అలానే ఇచ్చేస్తారండి, హ్యాండ్ వర్క్ చేసేస్తారు. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి మాస్టర్ బెడ్రూమ్లో. ఇక్కడ ట్యాప్స్ కానీ చిన్న చిన్న వర్క్ ఉంటే అవన్నీ మొత్తం చేయించారు. కామన్ బాత్రూమ్ అండి ఇక్కడ మనం చూస్తున్నది. ఈ కామన్ బాత్రూమ్ చూడండి. ఇక్కడ కూడా డోరు పాతి తీసేసి కొత్త చేయించారండి.
కిచెన్లోకి వచ్చామండి. ఇదంతా కిచెను. కిచెన్లో వుడ్ వర్క్ అయితే ఏం లేదు, కానీ చూడండి ఈ ర్యాక్స్ అయితే చేయించారు, సిమెంట్ ర్యాక్స్. ఇక్కడ లో రూప్ వచ్చిందండి, సామాన్లు ఎన్నైనా పడతాయి, స్టోరేజ్ లాగా చేయించుకోవచ్చు. ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. ఫ్లాట్ చూడటానికి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ లాగా ఉంది ఫ్లాట్ చూస్తే. ఓల్డ్ స్టిల్ట్ పార్కింగ్ అండి. car parking కూడా హైట్లో ఉంది, రోడ్డు మీద ఎత్తు ఉంటుందండి పార్కింగ్ కూడా. వాష్ ఏరియా అండి ఇక్కడ మనం చూస్తున్నది. కిచెన్ పక్కనే వాష్ ఏరియా వచ్చింది. ఐరన్ గ్రిల్ కూడా చేయించారు చూడండి వాష్ ఏరియాలో. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నానండి, మనకి నిజాంపేట శ్రీనివాస నగర్ కాలనీలో సేల్కి వచ్చిందండి ఈ two B H K flat. Nallapochamma temple రోడ్లో ఉంది. అపార్ట్మెంట్ చాలా బాగుంది, ఫ్లాట్స్ కూడా చాలా బాగుందండి. ఫ్లాటు స్టిల్ట్ పార్కింగ్, రోడ్డు మీద ఎత్తు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇక్కడ మనం చూస్తున్నది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి ఉంది. వీడియోలో డార్క్గా కనిపిస్తుంది కానీ ఫ్లాట్ అయితే రియల్గా చాలా చాలా బాగుందండి. ఫ్లాట్గా నచ్చినట్టయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాము. మన హైటెక్ సిటీకి వచ్చేసి లెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. jntu మెట్రో స్టేషన్కి వచ్చేసి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉందండి. ప్రగతి నగర్కి వచ్చేసి వన్ కిలోమీటర్ వస్తుందండి. ప్రగతి నగరు నిజాంపేట మధ్యలో వస్తుంది ఇది. శ్రీనివాస్ నగర్ కాలనీ అనేది హైట్ ప్రాంతంలో ఉంటుందండి. ఇక్కడ ఏమన్నా వాటర్ రావటం కానీ ఇష్యూస్ అవి ఏమి ఉండవు. car parking స్టిల్ట్ అండి, రోడ్డు మీద ఎత్తుంటుంది. వాచ్మెన్ ఉంటాడు, సీసీ కెమెరాలు ఉన్నాయి. car parking మంచి car parking ఉంది ఫ్లాట్కి. manjeera water ఉంది, Bore water ఉంది ఫ్లాట్కి. వాటర్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదండి. వాచ్మెన్ ఎంక్వైరీ చేసాము, వాటర్ ఫుల్ అంట. ఆల్రెడీ బ్యాంక్ లోన్లో ఉందండి ఇది. సేమ్ బ్యాంక్ వెళ్ళినా కానీ కొన్న వాళ్ళు ఫిఫ్టీన్ డేస్లో మీ పేరు మీద ఇచ్చేస్తారు. లోన్ కూడా ఈజీగా వస్తుందండి. జీ ప్లస్ త్రీ పర్మిషన్లో మంచి ప్లాట్ ఇప్పుడు మనం చూస్తున్నది. ఫ్లాట్గా నచ్చినట్టయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాము. ఎస్ఎఫ్టీ ఎంత, uds ఎంత, price ఎంత అనేది అనేది డిస్క్రిప్షన్లో పెడతామండి, చూడండి దీని యొక్క పూర్తి డీటెయిల్స్. price కూడా negotiable ఉంటుందండి, ఓనర్తో మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు మనం పెట్టిన price కంటే. మంచి ఫ్లాట్ అండి, మిస్ చేసుకోవద్దు. మన jntu మెట్రో టేషన్ దగ్గర నుంచి ఫ్లాట్ దగ్గరికి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ మేము అప్లోడ్ చేసే వీడియోస్ మీరు చూడొచ్చు. Thank you.